హోమ్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి, మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు అని చూపించింది. అయితే ఒకసారి యూజ్ చేద్దామని నేను ఈరోజు ముంబైలో ఉన్న స్టోర్కు, మనకు కాందివెల్లి వెస్ట్లో ఉంది స్టోరు, అక్కడికి కాల్ చేసి వెళ్ళిన. అయితే అక్కడికి కావాల్సినవి తీసుకొచ్చుకున్నా. ఇదిగోండి అన్షూర్ సోపు ఇది తీసుకొచ్చిన. మంచిగా రీజనబుల్ ప్రైజుల్లో ఉందండి. చూడదు, రెండు తీసుకున్నా నేను, ఒకటే ఫ్లేవర్. ఏం ఫ్లేవర్ అంటే నీమ్, తులసి, పుదీనా. బాగుంది, తీసుకున్నా. ఏదైనా స్మెల్ ఎట్లుంటుందో నేను వాడలేను, ఇంకా చూస్తా. ఫస్ట్ టైం ప్యాకింగ్ అయితే ఇట్లున్నది. ఇప్పుడైతే ఓపెన్ చేయలేగా, ఏ స్మెల్ అయితే అత్తలేదు, చూడాలా. ఓపెన్ ఓపెన్ చేసిన తర్వాత ఇది స్మెల్ ఎట్లా వస్తుందో చూద్దాం, చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. ఇవి రెండు తీసుకున్నా సోప్స్. మళ్ళీ తర్వాత టూత్ పేస్ట్ తీసుకున్నా. చూడు, ఇది వైట్నింగ్ టూత్ పేస్ట్, ఇందులో వెస్టేజ్లోనే తీసుకున్నా. ఇది కూడా ఈ మన పండ్లకు, మన పండ్ల పైన అది ఉంటాయిగా, కొంతమందికి ఎల్లో కలరు మార్క్ ఏమంటారు, పళ్ళు కొంతమంది పచ్చబడి ఉంటాయి, తంబాకు తినేవాళ్ళు, సిగరెట్స్ తాగేటోళ్ళు, బీడీలు తాగేటోళ్ళు, వాళ్ళ పండ్లు చూడుర్రి ఎట్లుంటాయో అట్లా. వాళ్ళు ఎట్లుంటాయి, ఎల్లో కలరు మొత్తం వైట్ ఉండే అన్నట్టు అట్లా. వాళ్ళ కోసం ఇది. ఏమైనా మరకలు ఉన్న పండ్ల పైన వెళ్ళిపోతుంది, మంచిగా తెల్లగా అయితే. అందుకోసమే తీసుకున్నా. అయితే అంట నేను కూడా యూజ్ చేయలే, ఫస్ట్ టైం యూజ్ చేద్దాం. కొంచెం మా ఆయనకు ఉన్నాయి అట్లా, అందుకోసమే. ఆయన ఎక్కువ ఛాయ్ తాగుతాడు, ఛాయ్ తాగినా కూడా డాగ్ అవుతుంది మన పండ్ల పైన. అయితే తీసుకున్నా, చూద్దాం ఎట్లుంటుందో ఇది వాడి రిజల్ట్ ఎట్లుందో మీకు చెప్తా నేను. ఇంకోటి ఇక నార్మల్ టూత్ పేస్ట్ తీసుకున్నా. ఇది నార్మల్ టోటల్ ఓరల్ కేర్ అని ఉన్నది, వంద గ్రాములు తీసుకున్నా. ఇది ఇది మేము యూజ్ చేయొచ్చు అని పిల్లలకి నాకని తీసుకున్నా. ఇదేమో మా ఆయనకని తీసుకున్నా. ఇక ఇంకొకటి వచ్చి మెయిన్ ఇంపార్టెంట్, మనమైతే బయట కొనుక్కునే నూనె ఎట్లా కల్తీ ఉంటుందో తెలుసు మనకు. అయితే అది ప్యూర్ అని మనకి ఎట్లా తెలుస్తుంది? తెలియదు. ఏదో తీసుకొస్తాం, మనకి ఏది తెలియదు, అది ఏది ప్యూరో ఏదో. సన్ఫ్లవర్ అంటాం, టేస్టీ గోల్డ్ అంటాం, ఇంకా ఏదేదో పల్లి నూనె అని. కానీ అది అంత ప్యూర్ అని మనకేం తెలుసు? తెలియదు. అందుకోసమే ఇగో ఇది rice bran oil light house అట, లైట్ హౌస్ అయితే తీసుకున్న రెండు లీటర్లది ఇది. ఇది దేంతో తయారవుతుంది అంటే మన అడ్లు ఉంటాయిగా, తౌడు తౌడు అంటారు, దాంతో ఇది తయారవుతుంది. ఇది తీసుకున్నాను నేను, చూద్దాం ఒకసారి వాడి చూద్దామని తీసుకున్నా ఫస్ట్ టైం ఇది. ఇది కూడా యూజ్ చేసి ఎట్లుందో మీకు చెప్తా.
ఇది బ్రేక్ఫాస్ట్ చూడు, వెస్టేజ్ కంపెనీలోనే ఆ స్టోర్లోనే తీసుకున్న. ఇది కూడా ప్రొద్దున పిల్లలకి తినిపించచ్చు. ఇందులో వచ్చేసి మన మక్క పొట్టు అంటాంగా అది ఉంది, నోట్స్ ఉన్నాయి, బాదం, పిస్తా, మళ్ళీ ఇంకా జొన్నలది ఈ మన మరమరాలు అంటాం కదా, బోలపలాలు అవి. ఇది ఇంట్లో బోలపలాలు ఉన్నాయి కానీ జొన్న బోలపలాలు ఉన్నాయి అన్నట్టు, జొన్న మరమరాలు. తర్వాత ఎండు ఖర్జూర నల్లయి అవి ఉన్నాయి చూడు. ఓపెన్ చేసిన ఇది ఈరోజు మా అబ్బాయిలకి ఇద్దరికి పెట్టిన, నేను కూడా కొంచెం తిన్న బ్రేక్ఫాస్ట్ పొద్దున. బాగుంది, స్వీట్ లేదు, బాగా స్వీట్ లేదు, కొంచెం స్వీటు, కారం ఏమి ఉండదు, నార్మల్గా బాగుంది ఇది. మీకు ఎవరికన్నా కావాలా వెస్టేజ్లో జాయిన్ కావాలా, ప్రొడక్ట్స్ తీసుకోవాలంటే మెసేజ్ చేయండి నాకు. Thank you.